తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని ఇరవై నాలుగో వార్డులో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో ముప్పై నాలుగు ఇండ్లు మంజూరు అయినట్లు ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సభ్యులు చల్లగురుగుల రఘుబాబు తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల పట్టా పొందిన లబ్ధిదారులు ముగ్గు పోసి భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రఘుబాబు హాజరై కొబ్బరికాయ కొట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. భువనగిరిలో పుట్టి ఇప్పటి వరకు సొంతిల్లు లేని తమకు సొంత ఇంటి కలను నెరవేరుస్తున్న ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డికి లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం బీద ప్రజల కోసం చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై నాలుగు వార్డులో ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించడం జరిగింది. రాష్ట్రంలో బీదవారందరికీ నీడనియ్యాలనే ఉద్దేశంతో రేవంత్ అన్న ఆధ్వర్యంలో అందరికీ నీడ ఉండాలి, కూడు గూడు నీడలో భాగంగా కూడు అనేది సన్నబియ్యం కార్యక్రమం అయిపోయింది. మన నీడలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు చేపట్టారు. అందులో భాగంగా రేవంత్ అన్న రాష్ట్ర వ్యాప్తంగా ఐదైదు లక్షలు మంజూరు చేసి ఇళ్ల పథకం తెచ్చి వారిని ఒక ఇంటి వారిని చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం భాగంగా ఇరవై నాలుగు వార్డులో ఒక ముప్పై నాలుగు ఇండ్లు మన అనిల్ అన్న ఆధ్వర్యంలో మాకు లభించడం జరిగింది. ఆయనకు శాయశక్తులా కృషి చేసి మా ఇరవై నాలుగు వార్డుకు ముప్పై నాలుగు ఇండ్లు ఇప్పించినందుకు ఆయనకు మా వార్డు తరఫున ప్రజలందరి తరఫున అనిల్ అన్నకు మరియు రేవంత్ అన్నకు మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మా యొక్క నమస్కారం.
నమస్కారం, నా పేరు సంధ్యారాణి. నేను భువనగిరిలో పుట్టి పెరిగిన, ఇంతవరకు నాకు సొంత ఇల్లు అనేది లేదు. జాగా ఉండ జాగాలో ఒక రేకులు వేసుకుని ఉన్నా, ఆ రేకులన్నీ పలిగిపోయినాయి. అయినా ఇక అన్న రఘుబాబు అన్న పిలిచి చూపించిన, నాకు ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇల్లు వచ్చింది, కుల్లగొట్టలేను అన్న అన్న వాళ్ళందరూ ధైర్యం ఇచ్చారు. మా రేవంత్ అన్న సర్కారు వచ్చినాక నాకు ఇక్కడ ఇల్లు అవుతుంది. అనిల్ అన్న ఆధ్వర్యం, మన రఘుబాబు అన్న, కమ్మ వెంకటేష్ గారు, మా గల్లీలో అందరు నాకు కొంచెం ధైర్యాన్ని ఇస్తుర్రు. మా కుటుంబ సభ్యులు మా గల్లీలో అందరి ధైర్యంతో మా రేవంత్ అన్న సర్కార్లో ఒక సొంత ఇల్లు కట్టుకోవడానికి ధైర్యం చేసిన మీ అందరు సహకరించాలి. దీనికి ధన్యవాదాలు.